గొంతులేని సామాన్యుల భావ వ్యక్తీకరణకు సోషల్ మీడియా వేదిక ఎంతో దోహదపడుతుందని మీడియా అకాడమీ చైర్మన్ కె శ్రీనివాస్ రెడ్డి అన్నారు.
గొంతులేని సామాన్యుల భావ వ్యక్తీకరణకు సోషల్ మీడియా వేదిక ఎంతో దోహదపడుతుందని, అయితే కొందరు ఇదే అదనుగా భావిస్తూ హద్దు అదుపు లేకుండా స్వేచ్ఛ పేరిట ఉచ్చరించడానికి వీలు కాని భాషను ఉపయోగిస్తున్నారని, ఇలాంటి వాటిని కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి అన్నారు. శుక్రవారం ఫిల్మ్ నగర్లోని ఫిల్మ్ ఛాంబర్లో టీయూడబ్ల్యూజే అనుబంధ సంస్థ అయిన ఫిల్మ్ క్రిటిక్స్ అసోసియేషన్ నిర్వహించిన ఆత్మీయ సత్కార కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. నీతి, నిజాయితీ, నిర్భీతితో పనిచేస్తూ ప్రజల గొంతుగా నిలబడే మీడియా సంస్థలకు, జర్నలిస్టులకు తాత్కాలికంగా కష్టాలు ఎదురైనా భవిష్యత్తులో ఖచ్చితంగా మంచి రోజులే ఉంటాయని శ్రీనివాసరెడ్డి ఈ సందర్భంగా పేర్కొన్నారు. మీడియాను తమ చేతుల్లోకి తీసుకుంటున్న బడా వ్యాపార వాణిజ్యవేత్తలు వృత్తి ధర్మాన్ని విస్మరిస్తూ ఇష్టానుసారంగా వ్యవహరించడం సహించరానిదని అన్నారు. దాదాపు ఆరు దశాబ్దాల నుండి పనిచేస్తున్న ఫిలిం క్రిటిక్ అసోసియేషన్కు నాటి నుండి నేటి వరకు తమ సంపూర్ణ సహకారాన్ని అందిస్తున్నట్టు శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో తెలుగు డైరెక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వీరశంకర్, ఫిల్మ్ జర్నలిస్టు ప్రభు, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ప్రధాన కార్యదర్శి ప్రసన్న కుమార్, ఐజేయు జాతీయ కార్యవర్గ సభ్యులు సత్యనారాయణ, ఇతర జర్నలిస్టుల సంఘం నాయకులు లక్ష్మణరావు, ఫిల్మ్ క్రిటిక్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సురేష్ లక్ష్మీనారాయణ, సహాయ కార్యదర్శి అబ్దుల్ పాల్గొన్నారు.